హాయ్ అండి, welcome back to Pavani vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మేక కాళ్ళ పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ మేకకాళ్ళ పులుసు అనేది కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుందంటండి. తింటే త్వరగా తగ్గుతుందంట, అవి రాకుండా కూడా ఉంటుందంట ఇవి ఎక్కువ తింటూ ఉంటే. ముందుగా వీటి కోసం మేకకాళ్ళని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించుకుని వాటిని బాగా వాష్ చేసుకోవాలి 2-3 సార్లు. నడుము నొప్పికి కూడా బాగా యూజ్ అవుతుందంటండి ఇది. తింటే త్వరగా తగ్గుతాయంట. ఇలా వాష్ చేసేసుకున్న తర్వాత ఒక కుక్కర్ గిన్నెలో వేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకుని ఆ మసాలా అంతా దీనికి పట్టించాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు వాటర్ వేసేసి సరిపడగా మూత పెట్టేసి ఒక 5 to 6 whistles వచ్చేంత వరకు ఉంచండి. ఈలోపు చింతపండు నానబెట్టుకోవాలి వాటర్లో వేసి. 5 to 6 whistles తర్వాత బాగా కుక్ అయి ఉంటాయి. ఇప్పుడు పక్కన పెట్టించుకోండి వీటిని. ఇప్పుడు వేరే బాండి పెట్టుకుని స్టవ్ మీద ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి బాగా మగ్గించుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న మేకకాళ్ళు ఉన్నాయి కదా, వీటిని ఇందులో వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో పసుపు, కారం, ధనియా పౌడర్, ఉప్పు, అలాగే జీలకర్ర, లవంగాల పేస్ట్ పొడి కూడా వేసుకోవచ్చు. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు మనం ముందుగా వీటిని ఉడికించుకున్న వాటర్ ఉంది కదా, అది ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా వేసి కలిపేసుకుని మూత పెట్టేసి కొంచెం దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అప్పుడే చింతపండు పులుసు అనేది వేయకూడదు. ఇలా కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు అనేది యాడ్ చేసేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా, ఒకసారి అంతా కలిపేసుకుని ఇందులో కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకోండి.
ఇప్పుడు మూత పెట్టేసి మళ్ళీ కొంచెం దగ్గరికి అంతవరకు ఉడికించుకోవాలి. కొంచెం టైం పడుతుందండి ఇది ఉడకడానికి. ఇప్పుడు మూత తీసేసుకుని కలిపేసుకోవడమేనండి. అంతే అండి, చాలా హెల్దీ అయిన రెసిపీ రెడీ, మేకకాలు పులుసు రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. లాస్ట్ని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. అంతే అండి. Thank you for watching. Please subscribe my channel. Keep watching.